హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాయ్ తాగుతున్నాము. ఇక్కడ దీపు ఫ్రెండ్ వచ్చాడు, అందుకని వాడి కోసం అయితే ఆయన కోసం మా దీపు లేచాడు. ఇగో బిస్కెట్ పెట్టాలంట. చాయ్ తాగుతున్నాడు కూడా లేచాడు. చాయ్ అంటే ఎంత ఇష్టమో మీకు కూడా తెలుసు కదా, దీపుకి అంత ఇష్టం. ఆయన వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అరిచి వెళ్ళిందని పెడుతున్నాడు అనమాట. పెట్టు వెళ్ళి. కాకా అన్నారు,
Ka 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 biscuit.
కాకా కా బిస్కెట్ అంటున్నాడు. మధ్యాహ్నం వంట కూడా అయిపోయిన వెంటనే ముందు త అన్నం తింటావా దీపు అంటే ముందు కాకికే పెట్టమంటున్నాడు అనమాట. కాకికి పెట్టాక తింటాడంట. ఆకేస్తలేదు ఆకేస్తలేదు ముందు పెట్టు అక్కడ అరుస్తుంది అనేసి.
Ka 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 it was biscuit.
దీపు ఇటు చూడు, పెట్టావా బిస్కెట్? ఇక్కడైతే బిస్కెట్ పెట్టేశాడు. చూసారా, కాకి వచ్చి అయితే బిస్కెట్ దీపు పెట్టింది తీసేసుకుంది. ఇట్లా ఉంటుంది.